Vishakapatanam లో ఎండాడ ఫైర్ స్టేషన్కి హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు రెండు పాయింట్ రెండు ఐదు కోట్లతో అగ్నిమాపక కేంద్రానికి శంకుస్థాపన చేసినట్టుగా తెలిపారు. వీలైనంత త్వరగా ప్రజలకి అందుబాటులో తీసుకొస్తామన్నారు. ఆధారాలు లేకుండా వికలాంగుల పెన్షన్పై ఆరోపణలు చేస్తున్నారని, ఆ ఆరోపణలు తిప్పికొట్టే బాధ్యత తాము తీసుకుంటామన్నారు. అర్హులైన వికలాంగులకు పెన్షన్స్ అందిస్తామని హోంమంత్రి తెలిపారు.
ఫైర్ స్టేషన్ శంకుస్థాపనకి ఇక్కడికి భీమిలి నియోజకవర్గంలో గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది. దీనికి ప్రత్యేక అతిథులుగా మన ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారు, అదేవిధంగా మొత్తం ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇక్కడ ఒక ఫైర్ స్టేషన్ ఇంకొక ఫైర్ స్టేషన్ అవసరం అని చెప్పి, దానికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఈరోజు ఫండ్స్ రిలీజ్ అవ్వటం, దానికి ఇమీడియట్గా ఇక్కడ సుమారుగా రెండు పాయింట్ రెండు ఐదు కోట్లతోనే ఈరోజు ఇక్కడ ఫైర్ స్టేషన్ స్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడానికి, ఫర్దర్గా ఎక్విప్మెంట్ అంతా కలిపి సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ సన్నద్ధమై శంకుస్థాపన చేయడం జరిగిందండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ కంప్లీట్ అయిపోవాలి. ఎట్ the same time ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫైర్ స్టేషన్ అతి తొందరలో వినియోగంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు.